సహోదరులారా, ఈరోజు చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని నేను మీతో పంచుకోవాలనే ఆశతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తూ ఉన్నాను. అదేంటంటే, యవన సహోదరులను యవన సహోదరులను క్షణభంగురమైన లోక సంబంధమైన శరీర సంబంధమైన ఆశలు చూపించి వారి యొక్క జీవితాలను కూలద్రోయడానికి, కృంగదీయడానికి శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉంటాడు. శత్రువైన సాతాను మన యొక్క మనోనేత్రాలను మూసివేసి ఈ క్షణభంగురమైన శరీర సంబంధమైన లోక సంబంధమైన ఆశను ఎరగా వేసి మన యొక్క జీవితాన్ని తప్పు త్రోవలో నడిపించడానికి శత్రువైన సాతాను శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉంటాడు. నీకున్న బలాన్ని, నీకున్న బలమేంటి? దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క కంచెను, దేవుని యొక్క కాపుదలను, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని, దేవుని యొక్క ప్రేమను నీ నుండి దూరం చేయడానికి, నీ ఆరోగ్యాన్ని, నీ యొక్క బలాన్ని, నీ సంతోషాన్ని నీ నుండి దూరం చేయడానికి శత్రువైన సాతాను ఎర్రవేసి నీకున్న బలాన్ని, దేవుని యొక్క కంచెను, దేవుని యొక్క కాపుదలను, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని, దేవుని యొక్క ప్రేమను నీ నుండి దూరం చేయడానికి, నీ ఆరోగ్యాన్ని, నీ యొక్క బలాన్ని, నీ సంతోషాన్ని నీ నుండి దూరం చేయడానికి శత్రువైన సాతాను క్షణభంగురమైన సంతోషాన్ని నీ ముందు వేసి నిన్ను బలి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మనము మన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే మన ఆనందాన్ని పోగొట్టుకుంటాం, మన బలాన్ని పోగొట్టుకుంటాం, మన ధనాన్ని పోగొట్టుకుంటాం, మన యొక్క ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటాం, మనకున్న ప్రతి సంతోషాన్ని పోగొట్టుకొని మనము ఎంతో ఇబ్బందులు పడే వారంగా ఉంటూ ఉన్నాం. ఈరోజు మన జీవితంలో మనం కూడా ఆ విధంగా ఉన్నామా? ఒక్కసారి ఆలోచించండి.